ఫ్రెండ్స్, ఈరోజు నేను మా ఇంట్లో పెంచుకునే మొక్కల గురించి చెప్పాలనుకుంటున్నాను. ఇది తులసి మొక్క. తులసి గింజల యొక్క ఉపయోగాలపై నేను ఒక వీడియో చేశాను ఫ్రెండ్స్, అది నా ఛానల్లో ఉంది, తప్పక చూసేయండి. ఇది వామాకు మొక్క. ఈ వామాకు జీర్ణక్రియ సాఫీగా అవ్వడానికి ఉపయోగపడుతుంది. ఈ వామాకుని మనము చట్నీస్లో కానీ పకోడీస్లో వేసుకుంటే చాలా రుచిగా ఉంటాయి. ఇది తమలపాకు మొక్క. ఈ తమలపాకు యొక్క బెనిఫిట్స్పై కూడా నేను ఒక వీడియో చేశాను, నా ఛానల్లో ఉంది, తప్పక చూసేయండి. ఇది నందివర్ధనం మొక్క. రోజు పూజకు కావలసిన పూల కోసం నేను వేసుకున్నాను. ఇది మల్ల మొక్క. ఇప్పుడే ఈ మల్ల మొక్కకు చిగురొస్తుంది. ఇది కరివేపాకు మొక్క. ఈ కరివేపాకు రక్తహీనతను తగ్గించడానికి ఉపయోగపడుతుంది. ఇది మందార మొక్క. ఈ మందార మొక్కకి ఎర్రటి ముద్ద మందార పూలు వస్తాయి. ఈ మందార మొగ్గలన్నీ రాలిపోయాయి. ఇది శంకుపూల మొక్క. ఇది ఎల్లో కలర్ చామంతి మొక్క. ఈ చామంతులు ఎక్కువగా వర్షాకాలంలోనూ శీతాకాలంలో పూస్తాయి. ఈ ఫ్లవరు శంకు పువ్వు, దీన్ని ముద్ద శంకు పువ్వు అని కూడా అంటారు. ఇది శంకు పువ్వులో ఒక వెరైటీ. ఇది మొరింగా చెట్టు. ఈ మొరింగా ఆకులు రక్తహీనతను తగ్గించి ఇమ్యూనిటీని పెంచడంలో ఉపయోగపడతాయి. డయాబెటిక్ పేషెంట్స్ కూడా చాలా మంచిది. ఇది ఫ్రెండ్స్ మా ఇంట్లో పెంచే మొక్కల గురించి. నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.